Hello guys, welcome to fun with SRK. ఎవరి నుంచి కాల్ వస్తే మనం విత్ ఇన్ మినిట్స్లో వాళ్ళ ముందుంటామో వాళ్ళే కొరియర్ పర్సన్స్. ఆ అన్న కాల్ చేయంగానే మా రిషి అయితే గంతులు వేసుకుంటూ వెళ్ళి ఆ కొరియర్ తీసుకునింది. ఓటీపీ వచ్చింది, అదైతే చెప్పింది. ఇంకొకటి ఏంటంటే మనం ఆర్డర్ పెట్టుకునేది కూడా మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇలాంటి యాప్స్లోనే పెట్టుకోవాలి. ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇలాంటి మధ్యలో వస్తాయి కదా యాప్స్, అలాంటి వాటిలో పెట్టుకుంటే మోస్ట్లీ ఫేకే ఉన్నాయి. సో చూసి అయితే ఆర్డర్ పెట్టుకోండి.
ఇంతకీ మేమేం ఆర్డర్ పెట్టామో చెప్పలేదు కదా. మా కీచు గొంతులు చాలా ఉన్నట్టు మేము మైకులు అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. చూడాలి ఎలా వస్తాయి ఏంటో. ఇదే ఫస్ట్ టైం అనమాట. అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాం ఇప్పుడు.
కంపెనీ వచ్చేసి బీక్యూయా BQYA. Full form అంటే బెస్ట్ క్వాలిటీ your address అంట. కొంచెం రేటింగ్ అవి ఇవి చూసే ఆర్డర్ పెట్టాము. లోపల ప్యాకింగ్, మైక్ సెట్టింగ్, వాటి ప్లేసెస్ అవంతా కూడా నీట్గా ఉంది. మేము ఆర్డర్ పెట్టింది 2 మైకులు, అలానే 2 మైకులు వచ్చాయి. దాంతోపాటు కనెక్టర్స్ కూడా ఇచ్చారనమాట. C type, B type, micro USB and Apple connector, 4 connectors అయితే ఇచ్చారు. మనం ఏ ఫోన్ నుంచి అయితే వీడియో తీస్తామో ఆ ఫోన్కి ఏ కనెక్టర్ ఉంటే ఆ కనెక్టర్ మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో సి టైపు, మిగిలినవి అయితే ఇప్పుడు యూజ్ అవ్వవు.
ప్రెజెంట్ అయితే నాది
బట్ మనం ఇంకేదైనా ఆల్టర్నేట్ మొబైల్లో వీడియోస్ తీసినప్పుడు అప్పుడు యూజ్ అవుతాయి. సో నేను అవైతే తనిగా ఎత్తి పెట్టేస్తున్నాను. దీనికి మినీ ఛార్జింగ్ వైర్ కూడా ఇచ్చారు. మన ఇంట్లో అడాప్టర్ ఉంటుంది కదా, దానికి కనెక్ట్ చేసుకుని అయితే మైక్స్కి ఛార్జింగ్ పెట్టేసుకోవాలి.
ఇందులో అయితే 2 కార్డ్స్ ఇచ్చున్నారనమాట. ఒకటి వచ్చి స్క్రాచ్ కార్డు, ఇంకొకటి వచ్చి యూజెస్ చెప్పడానికి. ఈ స్క్రాచ్ కార్డులో ఏమో స్కాన్ చేస్తే 200 క్యాష్ బ్యాక్ అవుతుంది అని చెప్పారు. ఇదైతే నేను అస్సలు నమ్మను. Charge 1 hour before use. మనం యూజ్ చేసేకి 1 అవర్ ముందే ఛార్జింగ్ పెట్టుకోవాలన్నమాట. ఒక 1 అవర్ సెట్టింగ్స్లోకి వెళ్ళి, మొబైల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి OTG ఉంటుంది కదా, దాన్ని ఎనేబుల్ చేసుకునేస్తే మన మైక్ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ఇప్పుడు ట్రై చేసి చూద్దాం ఎలా వస్తుందో ఏమో.
అయితే దగ్గర డిస్టెన్స్తో మాట్లాడుతున్నాం కదా, వాయిస్ అయితే ఎట్లా వినిపిస్తుందో ఏమో చూద్దాము. కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఇదైతే 50 ఫీట్స్ వరకు అని చెప్పున్నారు, బట్ చూద్దాం ఎంతవరకు వినిపిస్తుందో. ఇప్పుడైతే దగ్గర డిస్టెన్స్ ఉంది కదా, చూద్దాం. ఇది అంటే మేము ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఒక 50 ఫీట్స్ డిస్టెన్స్తో వర్క్ అవుతుందని చెప్పి ఇది ఆర్డర్ పెట్టుకున్నాము. ఇది ఒక 20 ఫీట్స్ వస్తుంది. ఒకసారి ట్రై చేద్దాం ఎట్లా వస్తుంది అనమాట. ఇది ఒక 20 ఫీట్స్ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దాము, వాయిస్ క్లియర్ వస్తుందో రాదో. ఏదైనా ప్రాంక్స్ అలా చేయాలంటే మస్ట్ అండ్ should mic ఉండాలి. అది లేకపోయిందనుకో అస్సలు వాయిస్ నాయిస్ ఎక్కువ వస్తుంది. ఇది యాక్చువల్గా బుక్ చేయడం ఎందుకంటే నాయిస్ డిటెక్షన్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి హై సెన్సిటివ్ మైక్. ఈ క్లిస్టర్ క్లియర్ సౌండ్ వస్తుంది. హై డెన్సిటీ స్పాంజ్ ఉంది. సో అందుకని కాస్ట్ ఎక్కువైనా బుక్ చేసుకున్నాము. అయితే హోల్డింగ్కి బాగుందన్నమాట. ఇలా ఇక్కడ హోల్డ్ చేసుకొని కూడా మాట్లాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. హోల్డ్ చేసుకోవడానికి బాగా కంఫర్టబుల్గా ఉంది. సో ఆర్డర్ పెట్టుకున్నాము, ఫస్ట్ టైం కదా, చూద్దాం ఎలా అవుతుంది ఏమి.
ఓకే, మైక్స్ అయితే ఆఫ్లో ఉన్నాయి, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఓకే, మైక్స్ అయితే బాగా work అవుతున్నాయి. నేను 20 ఫీట్తో పెడితేనే కొంచెం క్లియర్గానే ఉంది వాయిస్. ఓకే, వాళ్ళు చెప్పినట్టుగా 50 ఫీట్స్తో కూడా ఓకే ఈజీగా అయితే మనం వీడియో చేసుకోవచ్చు. ఈ మైక్ బుక్ చేసుకునే ముందు ఆర్డర్ పెట్టుకుందామా వద్దా, మనకిప్పుడు ఈ మైక్తో ఏం యూజ్ లేదు కదా, ఇన్ కేస్ మనం సడన్గా ఏదైనా ప్రాంక్ అలా ప్లాన్ చేసుకున్నాం అనుకో అప్పుడు యూజ్ అవుతుంది కదా, మళ్ళీ అప్పుడు సడన్గా మైక్ లేదని ప్లాన్ ఆఫ్ అయిపోతుంది అన్న దీంతో సరే ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకప్పుడు యూజ్ అవుతుందని చాలా ఆలోచించి ఈ కంపెనీ బాగుందా లేదా అని యూట్యూబ్లోకి వెళ్ళి రివ్యూస్ చూసి, యాప్లో రేటింగ్ చూసి, ఇంకా ఫ్లిప్కార్ట్లో అలా ఇలా చూసి మొత్తానికైతే అమెజాన్లో బుక్ చేసుకున్నాము. ఇప్పుడైతే నేను ట్రై చేసి చూసాను కదా, ఎవరైనా మైక్ తీసుకోవాలి అనుకుంటే ఈ కంపెనీ మైక్ని అయితే నేను ధైర్యంగా సజెస్ట్ చేస్తాను. బాగుంది, నీట్గా ఉంది, వాయిస్ కూడా క్లియర్గా ఉంది. ఓకే, మీరైతే మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.